రాష్ట్ర విభజన జరిగి పుష్కర కాలం అవుతున్నప్పటికీ ఆంధ్ర ప్రాంతానికి సంబంధించిన చారిత్రక ఆనవాళ్లు తెలంగాణ మ్యూజియంలో చిక్కుకుపోయాయి. చాలా అపురూపమైన విలువ వెలకట్టలేని సంపద, ఆంధ్ర ప్రాంతానికి సంబంధించిన సంపద Telangana Museum లాకర్లో ఉంది. దాదాపుగా నలభై నాలుగు వేలకు పైగా నాణ్యాలు ఉన్నాయి. వాళ్ళు అంటున్నారు మేము ఇవ్వడానికి సిద్ధం, ఆంధ్ర వాళ్ళే రావడం లేదు, తీసుకెళ్ళటం లేదు. అంటే ఇక్కడ ఉన్న చాలా విలువైన వస్తువులను తీసుకెళ్లాలంటే ట్రాన్స్పోర్ట్ చాలా ఖరీదైంది, వీటిని తీసుకువెళ్ళలేక ఖర్చుతో కూడిన వ్యవహారం కాబట్టి అంతగా ఆసక్తి చూపడం లేదని స్థానికంగా ఉన్న ఆర్కియాలజీ అధికారులే గుసగుసలాడుకుంటున్నారు, చెప్పుకుంటున్నారు, వాళ్ళు ఓపెన్గానే మాట్లాడుతున్నారు. అంటే అమరావతి పేరు పెట్టుకున్నారు, బుద్ధుడికి సంబంధించిన అవశేషాలండి వైజాగ్లో దొరికాయి. అప్పుడు బుద్ధుడి ఎముక కూడా ఉంది. ప్రపంచవ్యాప్తంగా టూరిస్టులు వస్తారు వాటిని చూడటానికి. గొప్పగా చెప్పుకుంటారు ఆంధ్ర పాలకులు, మా దగ్గర పద్నాలుగు మ్యూజియంలు ఉన్నాయని. ఏ ఒక్కటి పర్ఫెక్ట్గా లేదు. ఇక్కడ నుంచి తీసుకెళ్తే ఇక్కడ ఉన్న శాసనాలు కానీ, శిల్ప సంపద కానీ, అలాగే నాణ్యాలు, బంగారు నాణ్యాలు, చాలా ఈ అపురూపమైన ఈ భారత అంటే ఆంధ్రప్రదేశ్ చరిత్రకు సంబంధించిన ఆధారాలతో కూడిన ఆనవాళ్ళని తీసుకెళ్ళి అక్కడ ఒక మ్యూజియం ఏర్పాటు చేసుకోవాలన్న ఆసక్తి పాలకుల్లో కనిపించకపోవడం దారుణమైన విషయం. ఇంతకీ తెలంగాణ మ్యూజియంలో ఆంధ్రప్రదేశ్కు చెందిన ఆనవాళ్లు ఏమున్నాయో ఓసారి చూద్దాం. క్రీస్తు శకం మూడవ శతాబ్దం నుండి పద్దెనిమిదవ శతాబ్దం వరకు వివిధ రాజ్యాలు జారీ చేసిన రెండు లక్షల తొంభై ఐదు వేల నాణ్యాల సేకరణ ఈ మ్యూజియంలో చూడవచ్చు. అయితే శాతవాహనుల కాలం నుంచి పద్దెనిమిదవ శతాబ్దం వరకు ఆంధ్రుల చరిత్రను చాటి చెప్పే ఆయా కాలాల రాజులకు సంబంధించిన బంగారు, వెండి, రాగి నాణ్యాలు ఇందులో ఉన్నాయి. ఏపీకి చెందిన నాణ్యాల్ని విభజించి పెట్టాం. ఆంధ్రుల చారిత్రక సంపదనంతా Telangana Museum లాకర్లో మూలుగుతుంది. మేము ఇవ్వడానికి సిద్ధంగా ఉన్నాం, తీసుకుని వెళ్ళడానికి ఆంధ్ర వాళ్లే రావటం లేదని అధికారులు చెప్తున్నారు. అప్పట్లో అంటే పంతొమ్మిది వందల ఎనభైలో విశాఖపట్నం శివారులోని బావికొండ గుట్టపై జరిపిన తవ్వకాల్లో మహాచైత్యం, బౌద్ధ విహారం వెలుగు చూశాయి. అక్కడ దక్షిణ దిక్కున చిన్నపాటి రాతి స్తూపం కింద లభించిన మట్టి పాత్రలో బంగారు, వెండి, ఇతర విలువైన చిన్న వస్తువులతో పాటు మరో పాత్రలో బూడిద ముక్కలు, చిన్న ఎముక లభించాయి. వీటిని అత్యంత విలువైన బుద్ధుడి చితాభస్మం ఆయన శరీరంలోని ఎముకగా పరిశోధకులు గుర్తించి హైదరాబాద్ మ్యూజియంలో అప్పట్లో భద్రపరిచారు. విభజనలో భాగంగా వీటిని ఏపీకి తీసుకెళ్ళాలి. బుద్ధుడి అస్థికలంటే వాటిని చూడటానికి ప్రపంచవ్యాప్తంగా పర్యాటకులు వస్తుంటారు. విలువ కట్టలేని అమూల్యమైన సంపద అది. అమరావతి రాజధాని అంటూ గొప్పగా చెప్పుకుంటారు. కానీ బుద్ధుడి అస్థికల్ని తీసుకువెళ్ళి మ్యూజియంలో ప్రదర్శించాలన్న స్పృహ పాలకుల్లో కనిపించడం లేదని ఏపీ ఆర్కియాలజీ అధికారులు అసహనం వ్యక్తం చేస్తున్నారు. ఆంధ్రులకు సంబంధించిన అద్భుతమైన కళా సంపద, అపురూప శిల్పాలు, పంచలోహ విగ్రహాలు, రాతి విగ్రహాలు, పెయింటింగ్స్, శాసనాలు, కుండలు, జైన బౌద్ధ గ్రంథాలతో పాటు ఆంధ్రదేశ, ఆంధ్రజాతి ప్రస్తావనకు సంబంధించిన ఆధారాలు ఎన్నో ఈ మ్యూజియంలో ఉన్నాయి. ఆంధ్ర అనే పదాన్ని జాతిపరంగా, దేశపరంగా, భాషపరంగా అనేక రచనలు ఈ మ్యూజియంలో ఉన్నాయి. ఆంధ్రుల గురించి పేర్కొన్న తొలి శాసనం అశోకుడి పదమూడవ శిలాశాసనం. దీంతో పాటు ఎర్రగుడి, రాజుల మందగిరి శాసనాల్ని ఇక్కడ చూడవచ్చు. అరుదైన మధ్యయుగపు నాటి అబ్దుల్ రెహమాన్ సొగతాయి పెయింటింగ్స్ ఇక్కడే ఉన్నాయి. గద్వాల సంస్థాన కాలానికి చెందిన కూచిపూడి జడతో సహా అనేక బంగారు నగల్ని ఇక్కడ చూడవచ్చు. వేల ఏళ్ల ప్రాచీన చరిత్ర ఆంధ్ర నేలకు సొంతం. బౌద్ధ మతం విరాజిల్లిన ప్రాంతం ఇది. అలనాటి శిల్పాలు, శాసనాలు బ్రిటిష్ కాలంలో బయటపడ్డాయి. ఆ అపురూప ఖండాల్ని బ్రిటిష్ వాళ్ళు లండన్కు తరలించుకుపోయారు. నూట ఇరవైకి పైగా మార్బుల్ రాయితో తయారు చేసిన కళాఖండాల్ని, శాసనాల్ని భద్రంగా లండన్ మ్యూజియంలో ఉంచారు. ఆ అమరావతి ఆనవాళ్లు ఇప్పటికీ లండన్ మ్యూజియంలో చూడవచ్చు. అయితే వాటిని తిరిగి దేశానికి తీసుకొచ్చేందుకు సర్వే ఆఫ్ ఇండియా ప్రయత్నం చేస్తుంది. కానీ ఆంధ్ర ప్రభుత్వం మాత్రం పక్క రాష్ట్రంలో ఉన్న ఆంధ్ర ఆనవాళ్లను తెచ్చుకోవడంలో ఆసక్తి చూపకపోవడం దారుణమైన విషయమే మరి.